బొమ్మరిల్లు పార్ట్ ఫైవ్. గదికి రాగానే ఏరా ఇంత ఆలస్యమైంది, మీ హీరోయిన్ ఊళ్ళో లేదుగా? రూమ్మేట్ శంకర్ అడిగాడు. గౌతమ్ మాట్లాడలేదు. అసలే విసుగ్గా ఉన్నది, పైగా అలాంటి జోక్స్ అంటే అతనికి బొత్తిగా గిట్టదు. మనవాడికేంరా, అండ కాకపోతే మరో అండ అన్నాడు వేణు. చ, గౌతమ్ అలాంటి వాడు కాదు, వాడినంటే కళ్ళు పోతాయి, చెంపలేసుకోమ్మా అన్నాడు శంకర్ వేణుతో. గౌతమ్ వినిపించుకోనట్టే బట్టలు మార్చుకున్నాడు. బుద్ధిమంతుడిలా చాలా రోజులు ఫోజులు కొట్టాడు. కానీ ఈ మధ్య భలే జల్సారాయుడిలా తయారయ్యాడు. నిజంగానా? మనవాణ్ణి ఇంతకాలం శ్రీరామచంద్రుడి అవతారం అనుకున్నానే. నీ మొహం. మధ్యాహ్నం ఒక హీరోయిన్ను బండి ఎక్కించాడు, అవునా? అవునా? సాయంత్రం మరో బంగారు బాతుతో మెరీనా బీచ్ రోడ్లో. నోరు ముయ్యండ్రా అన్నాడు గౌతమ్. అలాగే మూస్తాంగాని సందేహం తీర్చరా బాబు అన్నాడు వేణు. ఏమిటి అడిగాడు కుతూహలంగా శంకర్. ఆ ప్రశ్న వేయాల్సింది నువ్వు కాదురా చిట్టినాయనా గౌతమ్. చక్కగా బీచ్లో ఇసుక తిన్నెల మీద కూర్చొని కలల్లో తేలిపోవలసిన వాళ్ళు రోడ్డు పక్కగా కారును ఆనుకొని నిల్చున్నారేంరా? అది మా ఇష్టం, నువ్వెవడివి అడగటానికి అన్నాడు గౌతమ్. అదేం ప్రశ్నరా, నేను నీ క్లాస్మేట్ను, రూమ్మేట్ను కూడా. మరో సంవత్సరంలో డాక్టర్ పట్టా పుచ్చుకోబోతున్నారు. ఏం లాభం, జూనియర్ కాలేజ్ స్టూడెంట్లా ప్రవర్తిస్తున్నారు విసుక్కున్నాడు గౌతమ్. అసలు ఇప్పటికీ ఆ కారులో షికారుకొచ్చిన ఆ పసిడిదానా ఎవర్రా? ఇంకెవరు, మన కాలేజీ క్వీన్. కాలేజీ క్వీనా? రేణుకాదేవి. కాలేజీ క్వీన్ అనలేదు అన్నాను, బ్యూటీ క్వీన్ అనలేదు. శంకర్ ఆలోచనలో పడ్డాడు. గౌతమ్ మంచం మీద పడుకుని గోడవైపు తిరిగాడు. ఒరేయ్, నీది ఒట్టి మట్టి బుర్రరా బ్రదర్. క్వీన్ అంటే అర్థం రాణి. రాణి అంటే ఎవరో తెలుసుకోలేవా? సుధారాణియా? కళ్ళు పెద్దవి చేసి కుతూహలంగా అడిగాడు శంకర్. మరేమనుకున్నావు, మనవాడు పెద్ద ఛాన్స్ కొట్టాడు. మనలాంటి వాగుడుగాళ్ళు ఎందుకు పనికిరార్రా. ఇలాంటి ముచ్చులు ఉన్నారు చూసావ్, చాలా తెలివైన వాళ్ళు. చూసి చూసి గాలం వెయ్యవలసిన చోటే వేస్తారు. అవునరా, సుధారాణి బంగారు గుడ్లు పెట్టే బాతు. నోళ్లు ముయ్యమన్నానా? చివ్వున లేచి కూర్చున్నాడు గౌతమ్. అంత కోపం ఎందుకురా బ్రదర్, సుధారాణిని నమ్మకు. సిన్సియర్గా ప్రేమలో పడ్డావంటే హరి ఓం హరి. ఏదో అలా అలా గౌతమ్ ముఖం చీదరించుకున్నట్లు పెట్టుకున్నాడు. లేదురా, ఆ రాణి నిజంగానే గౌతమ్ అంటే పడి చచ్చిపోతుంది. నిజమేనా ప్రేమే అంటావు? అంతకు మించిందేరా, ఆరాధన ఆరాధిస్తుంది. వాళ్ళ ప్రేమ అమర ప్రేమ అని చెప్పు. అవును.
వారి మధ్య తుఫాన్ రేగితే అయినా వాళ్ళు వెలిగించిన ప్రేమజ్యోతి ఆరిపోదు. ఉప్పెన వస్తే మన వాళ్ళు పెనుగాలులై ఆ ఉప్పెనను వెనక్కు నెట్టేస్తారు. మీ బొందలా ఉంది మీ సంభాషణ మీరును. గౌతమ్ విసుక్కున్నాడు. మనవాడికి నిజంగానే కోపం వచ్చిందిరోయ్, గప్చుప్. నోటి మీద వేలు వేసుకున్నాడు వేణు. గౌతమ్ పండుకున్నాడు. రేణుకను తలుచుకుంటూ పండుకున్నారు. రేణుకతో తను గడపబోయే భవిష్యత్తు గురించి కలలు కంటూ పడుకున్నాడు. ఉండు ఒరే గౌతమ్, ఏమిటి? హనుమంతరావు దగ్గరికి వచ్చాడు. గౌతమ్ కూర్చోరా, టీ తాగుదాం. గౌతమ్ కూర్చున్నాడు. వేణు అప్పటికే హనుమంతరావు దగ్గర కూర్చున్నాడు. వేణు హనుమంతరావుని అంటిపెట్టుకుని ఉంటాడు. హనుమంతరావు వేణుకు బట్టలు కూడా కుట్టిస్తాడు. ఇద్దరూ సాధారణంగా ఒకే రకం బట్టలు వేసుకుంటారు. తెలియని వాళ్ళు చాలామంది ఇద్దరిని అన్నతమ్ముళ్ళు అనుకుంటారు. హనుమంతరావుకు తాళం వేస్తూ అతని అడుగులకు మడుగులొత్తుతూ తిరిగే వేణు అంటే గౌతమ్కు అసహ్యం. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లనే ధనవంతులకు బీదవాళ్లను చూస్తే చులకన భావం అనుకుంటాడు. హనుమంతరావుకు గౌతమ్ అంటే ఇష్టం. వేణులా గౌతమ్ను తనతో తిప్పుకోవాలని ఉంటుంది కానీ అది సాధ్యపడటం లేదు. రేపు రాత్రి మా ఇంటికి డిన్నర్కు రావాలిరా అన్నాడు హనుమంతరావు. ఏమిటి విశేషం అన్నాడు గౌతమ్. మా నాన్నగారి స్నేహితుడి కొడుకు ఫారెన్ నుంచి వస్తున్నాడు. మా డాడీ ఆ సందర్భంగా పెద్ద పార్టీ ఇస్తున్నాడు. సిటీలో ఉన్న పెద్ద పెద్ద ధనవంతులంతా వస్తారు. ఎవరి కోసమో మీ నాన్న అంత ఖర్చు చేస్తున్నాడు? ఆశ్చర్యంగా అడిగాడు గౌతమ్. అతను ఆర్కిటెక్చర్ స్పెషలైజ్ చేసి వస్తున్నాడు. అయితే? గౌతమ్కు అతని డిగ్రీకి పార్టీకి ఉన్న సంబంధం ఏమిటో బోధపడలేదు. ధనవంతుల ఇళ్లల్లో పార్టీ చాలా లావిష్గా ఉంటు ఉంటాయని విన్నాను. నేను తప్పక వస్తాను అన్నాడు వేణు. నువ్వు వస్తావులేరా, గౌతమ్ను రమ్మంటున్నాను. ఏరా వస్తావా అన్నాడు వేణు. రాను ఖచ్చితంగా అన్నాడు గౌతమ్. ఏం? నేను ధనవంతుణ్ణి కాదు, నా స్నేహితుడిగా రావోయ్, మరీ అంత బెట్టు చెయ్యకు అన్నాడు హనుమంతరావు. గౌతమ్ మౌనంగా టీ సిప్ చేస్తూ ఉండిపోయాడు. నన్ను డిసప్పాయింట్ చెయ్యకు, తప్పక రావాలి. తన ఇంట్లో పార్టీలు ఎంత ఘనంగా జరుగుతాయో గౌతమ్కు చూపించాలని హనుమంతరావుకు ఉన్నది. ఏరా మాట్లాడావు? అలాగే వస్తాను, thank you. Menu ఏమిటి? వేణు అడిగాడు. Scotch whisky. ఒక బాటిల్ ఎంత ఉంటుంది? వేణు కుతూహలంగా అడిగాడు. రెండు వందల ఇరవై బ్లాకుల్లో కొనాలి. మొత్తం విస్కీ మీద ఎంత ఖర్చు చేస్తారు? గౌతమ్ అడిగాడు. దాదాపు నాలుగు వేలు కావచ్చును. బాప్రే అన్నాడు వేణు. మొత్తం పార్టీకి ఎంత ఖర్చు అవుతుంది? ఒక్కొక్క వ్యక్తికి డ్రింక్ కాక యాభై రూపాయల మెనూకు వేసుకున్నాం. మొత్తం పదివేలన్నా అవుతుంది. ఒక స్నేహితుడి కొడుకు విదేశం నుంచి వచ్చినందుకు పదివేలు పెట్టి మీ నాన్న పార్టీ ఇస్తున్నాడా? గౌతమ్ ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. ఆడవాళ్లు కూడా తాగుతారా? వేణు కుతూహలంగా అడిగాడు. కొందరు తాగుతారు. అందుకే షాంపేన్ బాటిల్ కూడా తెప్పించాం. అందువల్లనే ఖర్చు పదివేల దాకా కావచ్చును. మీ నా మీ నాన్న అనవసరంగా ఒక్క దమ్మిడీ కూడా ఖర్చు పెట్టడని విన్నాను. అవును, నా ఖర్చుల మీద రోజూ గొడవే. మరి ఒక స్నేహితుడి కొడుకు కోసం ఇంత ఖర్చు పెడుతున్నాడా? ఆశ్చర్యంగానే ఉంది. అది బిజినెస్ రహస్యం. బిజినెస్ మ్యాను పది పైసలు ఖర్చు పెడితే ఇరవై పైసలు వస్తాయనే గ్యారంటీ ఉంటేనే మనీ ఇన్వెస్ట్ చేస్తాడు. బిజినెస్సా? ఇందులో బిజినెస్ ఏముంది? ఆ వచ్చే అతను ఆర్కిటెక్ట్ అని చెప్పానుగా. అయితే? మా నాన్న కాంట్రాక్టర్. తెలుసు, కానీ ఈ పార్టీ వల్ల మీ నాన్నకు ఒరిగేదేముంది? అర్థం కావడం లేదు. బిజినెస్ అంటే అదేరా. నీకు నాకు అర్థం కాదు. నాన్నను నువ్వు నన్ను వేసిన ప్రశ్నే వేశాను. ఊ, ఏమన్నాడు? వేణు అడిగాడు. వీడొకడు మధ్యలో పానకంలో పుడకలా నేనున్నాను అంటాడు అనుకున్నాడు గౌతమ్. ఇవాళ్ల పార్టీకి వచ్చేవాళ్లంతా ధనవంతులు. అయితే? పైగా సొంత ఇండ్లు లేనివాళ్లు, త్వరలో కట్టడానికి ఆలోచిస్తున్న వాళ్ళు. సొంత ఇండ్లు ఉన్నవాళ్లను పిలవడం లేదు. గౌతమ్ హనుమంతరావు ముఖంలో కొత్తగా చదువు నేర్చుకుంటున్న పిల్లవాడు సంయుక్త అక్షరాలు రాసిన బోర్డుకేసి చూసినట్టు చూశాడు. అందులో ఒక పెద్ద మనిషి కొన్ని లక్షలతో హోటల్ బిల్డింగు కట్టాలనుకుంటున్నాడు. గౌతమ్కు ఇంకా ఈ పార్టీ వల్ల హనుమంతరావు తండ్రికి వచ్చే లాభమేమిటో అర్థం కాలేదు. వాళ్ళందరికీ సురేష్ను పరిచయం చేస్తాము. అతని పేరు సురేషా? వేణు ఏదో అనాలి కనుక అన్నట్టుగా అడిగాడు. అవును. ఆ తర్వాత? ఆ వచ్చే వాళ్ళలో కొందరైనా సురేష్ చేత డిజైన్ వేయించుకుంటారు. ఇప్పుడు అర్థమైంది. అందులో మీ నాన్నకు కొంత కమిషన్ ఉంటుంది. క్లూ దొరికినట్టు అన్నాడు గౌతమ్. ఛ కాదు, మా నాన్న అంతా ఇంత మొత్తాలకు కక్కుర్తి పడడు. అసలు సంగతి ఏంటో చెప్పరా బాబు. మీరు చెప్పనిస్తేగా. చెప్పు. సురేష్ డిజైన్ వేసిన బిల్డింగ్ కాంట్రాక్ట్ మా డాడీ తీసుకుంటాడు. ఒకవేళ వాళ్ళు ఆ కాంట్రాక్ట్ మీ డాడీకి ఇవ్వకపోతే? ఇస్తారనే నమ్మకంతోనే ఇదంతా చేయడం. బిజినెస్లో డబ్బును ఇన్వెస్ట్ చేయడం లాభాలు వస్తాయన్న ఆశతోనే. అంటే ఇదో రకం గ్యాంబ్లింగ్ అన్నమాట. జీవితమే ఒక గ్యాంబ్లింగ్ బాయ్. హనుమంతరావు గౌతమ్ భుజం మీద తట్టాడు. అయితే గుర్రపు పందాలు, జూదం ఆడొచ్చుగా. వాటిల్లో లేని సేఫ్టీ బిజినెస్లో ఎక్కువ ఉన్నది. గౌతమ్ ఆలోచనలో పడ్డాడు. గౌతమ్, నా నీలం సూట్ ఇస్తాను, వేసుకుంటావా? ఎందుకు? కనుబొమ్మలు ముడిపడ్డాయి. చెప్పానుగా పార్టీకి వచ్చేవాళ్లంతా గొప్ప గొప్ప వాళ్లేనని.
గొప్పవాళ్ళు అనకు, డబ్బున్న వాళ్ళు అను. అవ్వ పేరే ముసలమ్మ అన్నాడు వేణు హనుమంతరావును సమర్థిస్తూ. ఏడ్చినట్టుంది నీ ఉపమానం. నోటి వరకు వచ్చిన మాటల్ని బయటికి కక్కలేకపోయాడు గౌతమ్. పోనీ గొప్పవాళ్ళు కారు, ధనవంతులే. కానీ వాళ్ళంతా చాలా టిప్ టాప్గా వస్తారు. వాళ్ళ మధ్యకు నువ్వు ఇలాంటి బట్టలతో వస్తే నీకేసి ఎవరూ చూడరు. మరీ మంచిది, హాయిగా అందర్నీ నేను చూస్తాను, నీ ఇష్టం. మరీ అంత అభిమానం పెంచుకుంటే మనలాంటి వాళ్లకు బతకడం కష్టం అన్నాడు వేణు. వేణుకేసి ఓ క్షణం జాలిగా చూశాడు గౌతమ్. నా దృష్టిలో అభిమానాన్ని చంపుకుని బతకడం ఒక బ్రతుకు కాదని వేణు ముఖం చిన్నబుచ్చుకున్నాడు. వెంటనే గౌతమ్కి బాధనిపించింది. తను తొందరపడ్డాడు. వేణు సంగతి తనకు తెలుసు. తనకు అతన్ని అవమానించే అధికారం ఏముంది? ఎదుటి మనిషికి బాధ కలిగించడం ఎంత సులభం. సారీ వేణు అన్నాడు వేణు భుజం మీద తడుతూ. మనలో మనకు ఈ సారీలు చెప్పుకోవడం ఏంటి అన్నాడు వేణు. వేణు లాంటి వ్యక్తుల్ని చూసి జాలిపడాలి, అంతేకాని అసహించుకోకూడదు గౌతమ్ అనుకున్నాడు. డిన్నర్కు వస్తావు కదూ? హనుమంతరావు లేస్తూ అడిగాడు. వస్తాను, తప్పక వస్తాను. వేణు కూడా వస్తున్నాడుగా? ఆ వస్తున్నాను అన్నాడు వేణు. వేణు హనుమంతరావును ఒక మంచి సూటు అడగాలనుకున్నాడు. గౌతమ్ ముందు అడగలేకపోయాడు. గౌతమ్ ఆసుపత్రికేసి నడిచాడు. వేణు హనుమంతరావు వెనక వెళ్ళాడు. గౌతమ్ హనుమంతరావు చెప్పిన సమయం కంటే ముందే వచ్చాడు. అప్పటికే వేణు వచ్చి ఉన్నాడు. వేణు ముఖంలో అంత సంతోషం కనిపించడం లేదు. హనుమంతరావు టీడ్ సూటు వేసుకున్నాడు. వేణు సాధారణమైన ప్యాంటు, బుష్ షర్టు వేసుకుని ఉన్నాడు. హనుమంతరావు సూటు అరువు ఇవ్వనన్నాడా అడగాలనుకున్నాడు. కానీ అసలే చిన్నబోయి ఉన్న వేణుముఖం చూస్తూ అడగలేకపోయాడు. రారా గౌతమ్, హనుమంతరావు ఆహ్వానించాడు. నాతో నిల్చొని అతిథుల్ని రిసీవ్ చేసుకుంటావా? ఊహు, ఒక పక్కగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని మీ అతిథుల్ని చూస్తాను అన్నాడు గౌతమ్ నవ్వుతూ. అలాగే, నీ ఇష్టం. నేను వెళ్ళి గౌతమ్ దగ్గర కూర్చుంటాను అంటూ వేణు కూడా గౌతమ్తో వెళ్ళి ఓ పక్కగా ఉన్న బల్ల దగ్గర కుర్చీలో కూర్చున్నాడు. హనుమంతరావు అతిథుల్ని ద్వారం దగ్గర రిసీవ్ చేసుకుంటున్నాడు. అతని తల్లిదండ్రులు షామియానాలో నిలబడి అందర్నీ పలకరిస్తున్నారు. హనుమంతరావు ఏ ఒక్కరినీ వేణుకు పరిచయం చేయడం లేదు. వేణు మనసులో కోపంగా ఉంది. చిన్నగా వెళ్ళి గౌతమ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. మనం వచ్చి ఉండకూడదు అన్నాడు వేణు. ఏం అడిగాడు గౌతమ్. వాళ్ళంతా ఎంత టిప్ టాప్గా వస్తున్నారో చూస్తున్నావుగా. వాళ్ళ ముందు మనము విద్యుత్ దీపాల ముందు ఆమ్దం దీపాల్లా ఉన్నాం. గౌతమ్ చిరునవ్వు నవ్వాడు.
వచ్చే అతిథులు ఒకరినొకరు హలో అంటూ కరచలనం చేస్తూ పలకరించుకుంటున్నారు. సీతాకోక చిలకల్లా అలంకరించుకున్న ఆడవాళ్లు హాయ్ హాయ్ అంటూ పలకరించుకుంటున్నారు. గౌతమ్ మౌనంగా కూర్చొని అందర్నీ పరిశీలనగా చూస్తున్నాడు. సన్నగా మ్యూజిక్ వినిపిస్తుంది. అందంగా అలంకరించబడిన ఆ భవనం ఇంద్రభవనంలా ఉన్నది వేణు కళ్లకు. వచ్చేవాళ్లు తమ లోకానికి సంబంధించిన వాళ్ళులాగా కనిపించడం లేదు. ఆత్మహీనతా భావంతో కుచించుకుపోతూ గౌతమ్ ముఖంలో చూశాడు. అతని ముఖంలో ఎలాంటి భావం కనిపించలేదు వేణుకు. అక్కడి నుంచి చిన్నగా వెళ్ళిపోవాలని ఉన్నది. ఆ మాటే గౌతమ్తో అనాలనుకున్నాడు.